Hi friends, welcome to Kekarla's all in one YouTube channel. ఎట్లున్నారు, బాగున్నారా? నేను మీ సునీత. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలు స్కూల్ నుండి వచ్చి స్నాక్స్ అడిగాడని నేనైతే అప్పటికప్పుడు బేల్పూరి అయితే చేసేసాను ఫ్రెండ్స్. బేల్పూరికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర, నెక్స్ట్ తగినంత కారం, తగినంత చాట్ మసాలా, తగినంత ఉప్పు, నెక్స్ట్ పేలాలు అంటారు వీటిని, మురమురాలు అంటారు. ఇవి మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీ తీసుకొని నెక్స్ట్ ఒక హాఫ్ లెమన్ని పిండుకోవాలి. అంతే, బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం డ్రైగా ఉంటే ఒక స్పూన్ ఆయిల్ పోసుకుంటే సరిపోద్ది. Very simple, healthy and tasty bhelpuri ready. అప్పుడప్పుడు పిల్లలకి ఇలాంటి హెల్తీ ఫుడ్ కూడా పెడుతుండాలి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you for watching.